Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా మా బెడ్ ఎలా ఉందో. మంచాలు ఫర్నిచర్లు లాంటివి మార్చాలంటే ఆబ్వియస్లీ కొంచెం ఎక్కువ ఖర్చే అవుతుందండి. అండ్ అది బాగా పాడైపోయింది పనికిరాదు అంటే తప్ప యూజువల్గా మనం ఫర్నిచర్ని అంత ఫ్రీక్వెంట్గా మారుస్తూ ఉండం కదా. బట్ మా బెడ్ని కూడా నేను మార్చాలని అనుకుంటున్నాను అనమాట. బెడ్ని మార్చాలని అంటే మొత్తం మంచాన్ని మార్చాలని కాదండి, దాని లుక్ని మారుద్దామని చెప్పి. కొన్ని కొన్ని చోట్ల ఆ పెయింట్ పోయి ఉండడము, కొన్ని కొన్నిసార్లు అదే మంచాన్ని చూసి చూసి బోర్ కొట్టుండడం. ఎందుకంటే ఈ మంచం కొని మేము 8 ఏళ్ళు అవుతుంది. సో 8 ఏళ్ళుగా దీన్ని చూసి చూసి ఇలా బోర్ కొట్టింది. అండ్ హెడ్ సైడ్ అంతా కూడా ఇలా లెదర్ ఉంటుందన్నమాట. ఆ లెదర్ అంతా కూడా మనం ఆనుకొని పని చేస్తూ కూర్చుంటూ అలా ఉంటాం కదా, సో అదంతా ఇలాగా బ్రేక్ అవుతూ ఉందన్నమాట. ఇటు సైడ్ అంతా కూడా రెండు సైడ్లు ఇలా హెడ్ రెస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇటు సైడ్ అయితే మరీ దారుణంగా పాడైపోయింది. ఎందుకంటే ఇటు సైడ్ ఎక్కువ కూర్చుంటాము, ఎక్కువ కూర్చునే వైపు ఎక్కువ త్వరగా పాడైపోతుంది అంటారు చూడండి. అలాగే ఇటు సైడ్ లెదర్ అంతా కూడా ఇలాగా మొత్తం బ్రేక్ అయిపోయి అలా వచ్చేస్తూ ఉంది. సో ఈ మంచాన్ని నేను మేక్ ఓవర్ చేద్దాం అనుకున్నా, అది కూడా బడ్జెట్లోనే అండి, ఎక్కువ ఎక్స్పెన్సివ్కి వెళ్లకుండా తక్కువ బడ్జెట్లో దీన్ని మేక్ ఓవర్ చేద్దామని నేను అనుకున్నాను. సో దానికి సంబంధించి ఇవిగోండి, ఇవి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇవి Foam sheets అనమాట. వెనక ఇలా బ్రౌన్ కలర్ పేపర్ ఉంటుంది. ఆ పేపర్ పీల్ ఆఫ్ పేపర్, అంటే మనం దాన్ని పీల్ చేసేస్తే లోపల గమ్ ఉంటుంది అనమాట వెనక సైడ్. సో ఫ్రంట్ సైడ్ అంతా ఇలా వైట్ కలర్ పైన ఫోమ్ డిజైన్ వచ్చింది. స్క్వేర్ స్క్వేర్గా ఉంటుందండి ఈ డిజైన్ అంతా. ఒక స్క్వేర్లో అయితే ఇలాగ మధ్యలో ఒక గోల్డ్ ఫినిష్ కూడా ఇచ్చారు. ఒక స్క్వేర్ అంతా ఇలా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. మొత్తం ఫోమ్ది కదా, కొంచెం నార్మల్ వాల్పేపర్ కన్నా కూడా కొంచెం మందంగా ఉంటుందన్నమాట. మందంగా అంటే మరీ లావుగా ఏం కాదులేండి, జస్ట్ ఆ ఫోమ్ పట్టుకుంటే మనకు తెలుస్తుంది అనమాట. ఇలా స్క్వేర్ స్క్వేర్లుగా ఉంటుంది. 4x4 స్క్వేర్లు వచ్చింది. దీని సైజ్ అయితే 70 x 70 centimetres అండి. ఒక్కొక్క షీట్ లెక్కన మనం పర్చేస్ చేయాలన్నమాట. ఎన్ని షీట్స్ కావాలో అన్ని షీట్స్ మనం మెజర్ చేసుకొని మన మెజర్మెంట్కి తగ్గట్టుగా ఆర్డర్ చేసుకోవాలి. ఈ ఒక్క షీట్ అయితే నాకు 70 x 70 సెంటీమీటర్స్ది 150 రూపీస్ పడిందండి. నేను నా బెడ్కున్న హెడ్ సైడ్ ఇందాక మీకు చూపించాను కదా, లెదర్ పార్ట్ అంతా ఉంది కదా అనుకునేది కుషనింగ్, అక్కడ ఇది స్టిక్ చేద్దాము అని అనుకున్నాను. అందుకని 2 ఆర్డర్ చేశాను అనమాట. అంటే ఒకటే సరిపోవచ్చు, కానీ తక్కువ పడితే మరీ బాగోదు, అది మొత్తం కవర్ అవ్వాలి కదా అని చెప్పి సేఫర్ సైడ్ ఉండడం కోసం 2 ఆర్డర్ చేశాను. ఇదిగోండి ఇలా కనిపిస్తూ ఉంటుంది. థిక్నెస్ చూసారు కదా, మరీ లావుగా ఏమీ ఉండదు, అలా మరీ ఒకటే లేయర్ లాగా వాల్పేపర్ అంతా సన్నగా కూడా ఉండదు, దానికన్నా కొద్దిగా ఒక్క పెసరు లావుగా ఉంటుందన్నమాట. ఇలా దాని వెనక ఉన్న బ్రౌన్ పేపర్ని మనం పీల్ ఆఫ్ చేసుకుంటే ఆల్రెడీ సెల్ఫ్ అడెసివ్, దానికే గమ్ ఉంటుంది. మనం ఎక్కడ కావాలో అక్కడ స్టిక్ చేసుకోవాలన్నమాట ఇలాగా.
ఇవి యాక్చువల్లీ సీలింగ్ వాల్పేపర్ అని మెన్షన్ చేస్తుందండి. అంటే సీలింగ్ అంటిస్తారనమాట. మనకి ఎలా అంటే ఫాల్ సీలింగ్తో డిజైన్స్ చేసి ఎలా ఉంటాయి ఆ దాన్ని రెప్లికా అనమాట డిజైన్. బట్ నేను ఇదిగోండి ఇక్కడ ఈ ఫోన్ నేను ఆనుకున్న ఫోమ్ ఉన్నాయి కదా అక్కడ స్టిక్ చేద్దామని చూసుకున్నాను అనమాట. మెజర్మెంట్ ప్రకారం మనం కట్ చేసుకోవాలి కదా, ఎందుకంటే ఇది ఒకటే చాలా పెద్దగా ఉంది కాబట్టి ముందు ఎలా పెడితే బాగుంది, నిలువుగా బాగుందా అడ్డంగా బాగుందా అని చూసుకున్నాను. But obviously it's a square piece కాబట్టి ఎలా తిప్పినా ఒకేలా ఉంది. నాకు ఆ ఫోమ్ షీట్ కవర్ అవుతుంది అని నేను ముందు చూసుకున్న తర్వాతే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది మొత్తం కవర్ అవ్వాలి కదా, సగం స్క్వేర్ అలా పెట్టినా మళ్ళీ బాగోదు అని చెప్పి ముందుగానే మెజర్ చేసుకొని ఆ మెజర్మెంట్కి తగ్గట్టు ఇది సూట్ అవుతుంది అని అనుకున్న తర్వాతే ఆర్డర్ చేసుకున్నా. అండ్ దానికి తగ్గట్టుగానే ఇలా కట్ చేసుకున్నా. కట్ చేసుకోవడం చాలా ఈజీగా ఉందండి, ఎందుకంటే పల్చటి పేపర్లానే ఉంటుంది కదా ఫోమ్ అయినా సరే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఫోల్డింగ్ చేసుకొని దాని ప్రకారం అలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. మనం నార్మల్ వాల్పేపర్ని ఎలా అయితే స్టిక్ చేసుకుంటామో అలా వెనక పీల్ ఆఫ్ పేపర్ని పీల్ చేసుకుంటూ పైనుంచి కిందకి స్టిక్ చేసుకుంటూ రావటమేనండి. కాకపోతే ఫ్లాట్ సర్ఫేస్ పైన అయితే మంచిగా ఈవెన్గా వచ్చేది. బట్ నేను నా హెడ్ రెస్ట్ దగ్గర చేశాను కాబట్టి అక్కడంతా ఆల్రెడీ స్పాంజ్ తోటి ఇట్లాగా పైకి ఎంబోజ్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం ట్రిక్కీగా అనిపించింది అనమాట అక్కడ స్టిక్ చేయడము. బట్ గ్లూ అయితే పెట్టినప్పుడు బాగానే అనిపించిందండి. కాకపోతే రివ్యూస్లో మిక్స్డ్ రివ్యూస్ ఉన్నాయన్నమాట గ్లూ గురించి. బట్ నాకు వచ్చిన సెట్ ఆఫ్ ఈ ఫోమ్ షీట్స్కి అయితే గ్లూ బాగానే ఉంది అని అనిపించింది. కాకపోతే ఒకసారి పెట్టి మళ్ళీ తీయడానికి కుదరదు. మనం వాల్పేపర్ ఒకసారి పెట్టి మళ్ళీ తీసి మళ్ళీ పెడతాం కదా ఫోల్డింగ్స్ ఏమన్నా వస్తే, ఇది అలా మళ్ళీ తీయడానికి కుదరలేదు. ఆ గ్లూ అంతా కూడా వెనక ఉన్న మంచానికి అంటుకుపోతుంది అనమాట. సో ఒకసారి పెడితే ముడతొచ్చినా ఎలా వచ్చినా ఆ పెట్టిందే ఫిక్స్ చేసి ఉంచాలేమో అని అనిపించింది. సో అట్లా రెండు సైడ్లు ఇది పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా సైడ్స్ కొద్దిగా ఎక్స్ట్రా వచ్చిందండి. నాకున్న దానికన్నా కూడా ఇంకా కొద్దిగా పెద్దగా వచ్చిందన్నమాట ఈ ఫోమ్ షీట్. అందుకని ఆ ఎక్స్ట్రా వచ్చిన దాన్ని అంతా కూడా కట్ చేసి తీసేస్తున్నాను. కానీ కట్ చేసి పైది వచ్చేసినా సరే ఆ గ్లూ అక్కడే స్టిక్ అయిపోతుంది అనమాట. ఆ చెక్కకంతా కూడా ఒక లేయర్ వైట్గా అట్లాగా గ్లూ స్టిక్ అయిపోతుంది. సో దాన్ని అంతా కూడా మళ్ళీ పీల్ ఆఫ్ చేసుకోవాల్సి వచ్చింది. సో ఎగ్జాక్ట్గా మెజర్ చేసుకొని కట్ చేసుకోవడమే బెటర్ ఏమో అని అనిపించింది. ఓన్లీ ప్రాబ్లం ఆ గ్లూతోనే అనమాట. సో ఆ ఎక్స్ట్రాస్ కట్ చేసి ఆ గ్లూనంతా కూడా తీసేసరికి అక్కడ చాలా టైం వేస్ట్ అయింది. నెక్స్ట్ ఇంకా ఫోమ్ షీట్ మిగలటంతో లెగ్స్ సైడ్ కూడా అక్కడ ఒక ఇలాగ ఒక బాక్స్ లాగా వచ్చింది. సో దాంట్లో ఇది పెట్టేద్దాము అని అనిపించింది. దానిలో ఇలాగ బ్రౌన్ కలర్తోనే కొంచెం డిజైన్లా ఉంటుందన్నమాట. సో ఒక్క లైనే ఫోర్ బ్లాక్స్ ఉన్న ఒక్క లైన్నే అందులో కరెక్ట్గా సరిపోతుంది. సో దాన్ని ఒక్కదాన్ని అక్కడ ఈజీగా ఫిక్స్ చేస్తాను, ఎందుకంటే అదంతా స్ట్రైట్ సర్ఫేసే కాబట్టి అస్సలు ఏమీ డిఫికల్టీ కాలేదు, ఈజీగా ఫిక్స్ అయిపోయింది.
సేమ్ అవి కూడా కింద సైడ్ రెండు ఉంటాయి కాబట్టి రెండు లైన్స్ని ఇట్లాగా కట్ చేసుకున్నాను అనమాట. సో ఒక ఫుల్ షీట్ హెడ్ సైడ్ సరిపోతే ఇంకొక రెండు బ్లాక్స్, ఒక ఫుల్ షీట్లో హాఫ్ ఈ కింద సైడ్ పెట్టాను అనమాట, ఇంకొక హాఫ్ అయితే మిగిలింది. అండ్ లెగ్ సైడ్ రెండు స్టిక్ చేసిన తర్వాత ఇలా ఉంది. స్ట్రైట్ సర్ఫేస్ కాబట్టి చాలా నీట్గా వచ్చింది ఇక్కడ. నెక్స్ట్ ఇంక ఇక్కడ Gold strip తీసుకున్నానండి. ఇది కూడా అమెజాన్లో ఆర్డర్ చేసింది అనమాట. యాక్చువల్గా హాల్లో బుద్ధ వాల్పేపర్ పెట్టాను కదా, అప్పుడు దానికి బార్డర్ కోసం తీసుకున్నదే. సో అది ఇంకా నా దగ్గర ఉంటే దాన్ని కూడా యూజ్ చేద్దామని అనిపించింది. ఎందుకంటే హెడ్ సైడ్ కూడా మనం గోల్డ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో పెట్టాం కదా, సో దీంతో చుట్టూ ఫ్రేమ్ లాగా పెడదాము అని అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసినట్లయితే ఆ Foam sheet ఒకటి ఎడ్జెస్ అంత ఫినిష్డ్గా లేవు నీట్గా. సో మనం ఈ Gold strip పెట్టడం వల్ల ఒక ఫినిష్డ్ లుక్ వస్తుంది అండ్ అలాగే ఏమన్నా హెచ్చు తగ్గులు లాంటివి ఉన్నా సరే కవర్ అయిపోతాయి అన్నమాట. సో అందుకని ఈ సేమ్ ఈ వైట్ది ఎంతవరకు అయితే Foam sheet స్టిక్ చేశానో అంతవరకు ఈ Gold strip పెట్టేసా. ఈ Gold strip కూడా మనకి ఏంటంటే వెనక పీల్ ఆఫ్ పేపరే ఉంటుంది కదా వైట్ కలర్లో, సో దాన్ని పీల్ ఆఫ్ చేసుకుంటూ మొత్తం ఇలా బార్డర్ లాగా పెట్టేశాను. ఇది స్టిక్ చేయడం చాలా చాలా ఈజీ అండి. నేను యాక్చువల్గా మా సింక్ మేక్ ఓవర్ చేశాను కదా వాష్ బేసిన్ దగ్గర, సో అక్కడ మేక్ ఓవర్లో కూడా ఇది యూజ్ చేశాను, హాల్లో మేక్ ఓవర్లో కూడా యూజ్ చేశాను, ఇప్పుడు బెడ్రూమ్కి కూడా యూజ్ చేస్తున్నాను. సో ఇది బండిల్ కూడా మనకి తక్కువ ప్రైస్లోనే వస్తుంది. నాకు కరెక్ట్గా ప్రైస్ గుర్తులేదు, లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను లేండి తర్వాత చెక్ చేసి. ఒక లైన్ పెట్టిన తర్వాత ఇంకొంచెం లావుగా ఉన్నా బాగుంటుంది అని అనిపించింది, అందుకనే దాని పక్కనే ఇంకొక సెకండ్ లైన్ కూడా పెట్టాను అనమాట. సో that ఇంకొంచెం బ్రాడ్గా కనిపిస్తుంది ఈ Gold strip అంతా కూడా అన్నట్టు. సేమ్ అదే Gold strip ఇక్కడ కింద కూడా పెట్టేద్దామని అని అనుకున్నా. కాకపోతే దీనికి బార్డర్ లాగా పెట్టడానికి లోపల పెట్టే దానికన్నా కూడా ఒక చిన్న లైన్ లాగా వచ్చింది కార్వింగ్లోనే. సో ఆ లైన్ పైనే పెట్టేద్దాము అని చెప్పి ఇలా బీడింగ్ లాగా వస్తుంది కదా, సో అలా వచ్చిందనమాట. సో దానిపైనే పెట్టేశాను. మధ్యలో కొంచెం అంటే అది ఎంబోజ్ అయి ఉంటుంది కాబట్టి ఇది లోపలికి ఉంది అది బయటికి ఉంది అన్నట్టుగా కనిపిస్తుంది అని. ఎందుకంటే బార్డర్ పెడితేనే మనకు ఒక ఫినిష్డ్ లుక్ వచ్చి ఇంకొంచెం లుక్ బాగా ఎన్హాన్స్ అయినట్టుగా అనిపిస్తుంది. సో అందుకని ఇలా పెట్టా. యాక్చువల్లీ ఈ ఫోమ్ షీట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి, but I wanted a white bed, so అందుకని వైట్ ఫోమ్ షీట్ నేను ఆర్డర్ చేసుకున్నా. So white gold best combination కాబట్టి లుక్ కూడా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి బార్డర్ వేసిన దానికి వేయని దానికి ఎంత లుక్ తేడా ఉందో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ చాలా నీట్గా వచ్చింది. ఆ బార్డర్ వల్ల చాలా లుక్ వచ్చినట్టు అనిపించింది నాకు. So I was very very happy. ఇక్కడతో అయిపోయింది అనుకుంటున్నారా? మనం అంత త్వరగా ఎక్కడ అవగొట్టేస్తాము. నెక్స్ట్ ఇంకా Foam sheets ఉన్నాయి కదా, సో దాంట్లో ఈ స్క్వేర్ ఒకటి కట్ చేసాను అనమాట. అంటే ఫ్లవర్ డిజైన్ కాకుండా ఈ Gold strip ఉన్నది ఉంది కదా, సో దాన్ని ఇక్కడ పెట్టా అనమాట. ఎందుకంటే అక్కడ ఒక చిన్న లైన్స్ లైన్స్ లాగా వచ్చింది. అంటే వైట్గా చేద్దాము అని అనుకున్నప్పుడు మొత్తం బెడ్ అంతా కూడా వైట్గా చేయాలి కదా, అలానని మొత్తం అంతా వైటే అంటించుకుంటూ వెళ్ళలేము. ఒక ప్యాటర్న్ని మనకున్న బెడ్ మోడల్ ప్రకారం మనమే చూస్ చేసుకోవాలి. సో నా బెడ్కి అటు ఇటు ఇలాగా ఉంది కాబట్టి సేమ్ అవే పైన పెట్టి కింద వేరే పెట్టి అలా కవర్ చేద్దాము అని అనుకున్నాను అనమాట. ఎలాగో ఈ ఫోమ్ షీట్ కూడా మిగిలింది కాబట్టి అటు ఇటు ఇవి స్టిక్ చేసేసాను. అండ్ మొత్తం బెడ్ని వైట్ చేయడం కోసం white marble, white and gold కలర్లో మార్బుల్ ఎఫెక్ట్ వచ్చిన వాల్పేపర్ని ఆర్డర్ చేశానండి. సో ఈ వాల్ పేపర్స్ ఏంటంటే మన ఫోమ్ పేపర్స్ లాగా థిక్గా ఉండవు, కొంచెం థిన్గా ఉంటాయి అన్నమాట. సో మనకైతే ఎక్కడైతే స్ట్రైట్ సర్ఫేస్లు లేకపోతే ఎక్కడైతే మనం పెట్టాలనుకుంటున్నామో అక్కడంతా ఈ వాల్ పేపర్ పెట్టేద్దాము అనుకున్నా. లక్కీగా నాకు వైట్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లోనే వచ్చింది. ఎందుకంటే మిగతా డిజైన్ అంతా కూడా వైట్ అండ్ గోల్డ్ కలర్లోనే ఆ ఫోమ్ షీట్ ఇవన్నీ పెట్టాం కాబట్టి దానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ దొరికింది అని అనిపించింది అనమాట. కాకపోతే హెడ్ సైడ్ ఏంటంటే అంత ఈవెన్గా ఉండదు strip, I mean even in the sense length అనమాట. చిన్నగా ఉండి మధ్యలో వచ్చేసరికి కొంచెం ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది హైట్. సో దానికి తగ్గట్టుగానే కొలుచుకుంటూ వాటిని పీసెస్లా కట్ చేసుకుంటూ మొత్తం అదంతా స్టిక్ చేసుకుంటూ ఉన్నాను. మనకేంటంటే సైజెస్ దగ్గరే కొద్దిగా టైం టేకింగ్ అనిపిస్తుంది, లేకపోతే స్టిక్కింగ్ చాలా ఈజీగా అయిపోద్ది. కాకపోతే ఆ పర్ఫెక్ట్ సైజు షేప్ కట్ చేసుకుంటూ మనం అంటించుకోవడం is the time taking process అనమాట. స్ట్రైట్గా ఉన్నంతసేపు మనకి ఈజీగానే అయిపోతుంది. బట్ ఇక్కడ చూసారు కదా, మధ్యలో ఒక డిఫరెంట్ టైప్ ఇలా స్టెప్స్ స్టెప్స్ లాగా వచ్చిందనమాట. సో దానికి కూడా కొంచెం కొలుచుకోవడం, కట్ చేసుకోవడం అది కూడా కొంచెం టైం టేకింగే. ఎందుకంటే ఆ డిజైన్ని మనం ఓవర్లాప్ చేసేసామనుకోండి అప్పుడు వేరేగా ఉంటుంది, దానిపైన అంతా అంటించేస్తే. ఇదంతా ఒక స్ట్రైట్గా ఉండి అవి కొంచెం ఎంబోజ్ అయినట్టుగా పైకి ఉన్నాయన్నమాట. సో నేను అక్కడ స్టిక్ చేద్దామని నేను అనుకోలేదు. సో ఎగ్జాక్ట్గా అక్కడ ఎలా అయితే ఉందో ఆ స్టెప్స్ స్టెప్స్ వైజ్లో అలాగే కట్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మధ్యలో ఆ బ్లాక్ కలర్ కనిపించాలి అని నేను అనుకున్నాను అనమాట. సో అందుకని దాన్ని ఇలాగ స్టిక్ చేసుకుంటూ మళ్ళీ దాన్ని అంటించుకొని బ్లేడ్ తోటి మనకు అది పైకి ఎంబోజ్ అయ్యి ఉంది కదండి, సో బ్లేడ్ తోటి డైరెక్ట్గా కట్ చేసుకుంటూ ఆ ఎక్స్ట్రానంతా కూడా తీసేసాను. ఇదిగోండి ఇలా కట్ చేసుకొని పర్ఫెక్ట్గా అక్కడ ఏ ఏ సైజులో ఎలా అయితే ఉందో అలాగే అంటించుకున్నాను వాల్పేపర్ని కూడా. మొత్తం ఇలా ప్లెయిన్గా వైట్గా ఉండే కన్నా ఇది కొంచెం హైలైట్ అవ్వాలి కదా ఈ స్క్వేర్ అని అనిపించింది. మిగతా వాల్పేపర్లో అదంతా మిక్స్ అయిపోతున్నట్లుగా అనిపించింది అనమాట. సో దాన్ని కొంచెం డివైడ్ చేసినట్లు ఉంటుంది అండ్ అలాగే ఒక బార్డర్ లుక్ ఇచ్చినట్లు కూడా ఉంటుంది అని చెప్పి ఈ గోల్డ్ స్ట్రిప్నే పైన ఒక స్క్వేర్ పెట్టుకున్నాను కదా ఫోమ్ షీట్ని, దానికి ఒక బార్డర్ లాగా మొత్తం 4 సైడ్స్ కవర్ చేసేసాను. ఈ గోల్డ్ స్ట్రిప్ బార్డర్ ఏదో బాగా వర్కౌట్ అయినట్టు అనిపించిందండి. చూస్తే కూడా లుక్ చాలా బాగున్నట్లుగా అనిపించింది. సరే ఇంకా అన్ని కార్నర్స్కి ఇట్లాగా వేసేద్దాము అని అనిపించింది. కిందకి ఇలా పెట్టి చూసుకున్నా అనమాట ఫస్ట్. అంటే మనకి ఫినిష్డ్ లుక్ ఎలా వస్తుంది అన్నది ముందే తెలియదు కాబట్టి జస్ట్ ఇలా పెట్టుకొని చూసుకోవడము, ఓకే బాగానే ఉంది అని అంటే అంటించుకోవడము, అట్లా మార్పులు చేసుకుంటూ వచ్చా అనమాట. సో ఈ స్ట్రిప్ ఇలాగా స్ట్రైట్గా ఈ వైట్కి కూడా ఇలా బార్డర్ లాగా పెట్టినా బాగున్నట్లుగా అనిపించింది. సో అక్కడ కూడా అంతా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోయా అనమాట. సైడ్స్ ఇటు సైడ్ అంటే 2 సైడ్స్ ఉంటాయి కదా, అటు ఇటు కూడాను.
సేమ్ అలాగే హెడ్ సైడ్ కూడా ఉంది కదండి, సేమ్ అక్కడ కూడా బార్డర్ లాగా ఇదే గోల్డ్ స్ట్రిప్ని అంటించుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. యాక్చువల్గా ఒక గోల్డ్ స్ట్రిప్ కొద్దిగా ఉంది నేను అన్నాను కదా హాల్లో యూజ్ చేసింది, అది ఫినిష్ అయిపోయింది. ఇంకొకటి ఆర్డర్ చేశాను కదా, దాన్ని ఓపెన్ చేసి ఇక్కడ మొత్తం గోల్డ్ స్ట్రిప్ అంతా అంటిస్తున్నాను. అండ్ ఇది గోల్డ్ స్ట్రిప్ ఏంటంటే స్ట్రైట్గా ఉన్నంతసేపు అది ఈజీగా అంటించేసుకోవచ్చండి. బట్ ఎక్కడైనా కర్వ్ తీసుకోవాలి అని అంటే అక్కడ మాత్రం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అంటించుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్లయితే హెడ్ సైడ్ మధ్యలో కొంచెం హైట్ పెరిగింది కదా, అక్కడ ఇలా కొంచెం కర్వీ షేప్ ఉంది కదా, ఆ కర్వ్ ఇది తిరగదు, తిరిగితే ముడతలు వస్తాయి అన్నమాట. సో అలా కాకుండా ఎక్కడైతే మనం కొంచెం కొంచెం కర్వ్ తీసుకోవాలో ఇలా కట్ చేసుకొని మళ్ళీ దాన్ని కొద్ది కొద్దిగా క్రాస్ తిప్పుకుంటూ అది కవర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. హెడ్ సైడ్ ఎలా అయితే మొత్తం కవర్ చేశానో అలాగే లెగ్ సైడ్ కూడా ఈ పైన చుట్టూ అంతా కూడా ఒక బ్లాక్ ఫ్రేమ్ లాగా ఉంది కదండి, సో దాన్నంతా కూడా సేమ్ ఇదే వాల్ పేపర్ తోటి మొత్తం కవర్ చేసేస్తున్నాను. సో that black కనిపిస్తుంది, మధ్యలో మాత్రమే మొత్తం చుట్టూ ఎక్కువ వైట్ కనిపించి మధ్య మధ్యలో గోల్డ్ లైన్స్ ఉన్నట్టుగా అలాగా కనిపిస్తుంది నన్ను అనిపించింది. సో అది కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయేసరికి ఈజీగా అంటించేసి, అదంతా స్ట్రైట్ పీసెసే కదా, సో అలా స్ట్రైట్గా కట్ చేసుకుని రెక్టాంగులర్ షేప్స్లో అదిగోండి అలాగా చూసుకోవడం, ఇలా పెట్టుకోవడం, కట్ చేసుకోవడం, అంటించుకోవడం, అంతే. చాలా సింపుల్గా అయిపోయింది అదంతా అయితే. ఇదిగోండి కిందంతా కవర్ చేసేసరికి ఇలా వచ్చింది. ఓ మా బెడ్డేనా అని అనిపించింది అనమాట, అంతలా లుక్ మారిపోయింది. కింద సైడ్ చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది పైన సైడ్ కన్నా కూడాను. ఇంకా పైన కింద అయింది, మరి సైడ్స్ కూడా చేయాలి కదండి. సో ఈ సైడ్ అంతా కూడా ఇలాగా ఉంటుందన్నమాట, ఒకటే చెక్కలాగా ఉంటుంది. కాకపోతే అది కూడా ఇదిగోండి అక్కడక్కడ ఇలాగా కలర్లు పోయి అక్కడక్కడ ఇలా మనం ఏదో ఒకటి తీయడం జరపడం లాంటివి చేస్తుంటాం కదా, పిల్లలు బ్యాట్లతో కొట్టడాలు ఇలాంటివి. సో అక్కడక్కడ ఇలా కలర్ పోయింది. సో ఇటు సైడ్ అంతా కూడా వాల్ పేపరే స్టిక్ చేసేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా ఆ వాల్ పేపరే నేను 3 బండిల్స్ ఆర్డర్ చేశాను అనమాట, ఎందుకైనా మంచిది అన్నట్లుగా. ఎందుకంటే కొద్దిగా ఇక్కడ యూజ్ చేసి ఫినిష్ చేసుకున్న మిగతాది నేను వేరే చోట కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నట్లుగా నేను 3 వాల్ పేపర్స్ ఆర్డర్ చేశాను. వీటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అంటే Foam sheets, ఈ వాల్పేపర్, Gold strip, ఈ మూడే నేను యూజ్ చేసింది ఈ మంచాన్ని మేకోవర్కి. సో ఆ మూడింటి లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇన్ కేస్ మీకు వేరే కలర్ ఆప్షన్స్ ఏమన్నా కావాలంటే మీరు వేరే కూడా సెర్చ్ చేసుకోవచ్చు, చాలా రకాల వాల్పేపర్స్ అవైలబుల్గా ఉంటాయి. నేను చూస్ చేసుకున్న థీమ్కి నేను ఎలా అయితే కావాలనుకున్నానో వాటికి ఇవి పర్ఫెక్ట్ కాబట్టి ఇవి యూజ్ చేశాను. ఎందుకంటే కంప్లీట్ బ్లాక్ కలర్లో ఉన్న మంచాన్ని కంప్లీట్ వైట్లోకి మార్చడం is my target అనమాట. అప్పుడే కదా లుక్ చేంజ్ అయినట్టు ఉంటుంది. చిన్న చిన్న మార్పులతో అంత లుక్ వచ్చినట్టుగా ఏం కనిపించదు. మనం హోల్ థింగ్ మొత్తం కాంట్రాస్ట్గా మార్చినప్పుడు మంచిగా కనిపిస్తుంది నన్ను అనిపించింది అనమాట. సో అలా ఇటు సైడ్ అంతా కూడా నేను ఇంకా వాల్పేపర్ స్టిక్ చేస్తున్నాను.
ఇలా సైడ్స్ అంతా కూడా వాల్ పేపర్స్ పెట్టేశాను. ఒక్కొక్క చోట ఇలా ఎక్కువ వచ్చింది నన్ను అనిపించింది అనుకోండి, అది కొంచెం కట్ చేసుకొని తీసేసుకోవచ్చు. ఎక్కడైనా తక్కువ వచ్చింది నన్ను అనిపించింది అనుకోండి, మనకు ఉంది కదా ఆ Gold strip already, అది వేస్తేనే లుక్ బాగుందని అనుకున్నాం కదా. సో ఈ సైడ్కి కూడా మొత్తం Gold strip వేసేద్దాము, అంటే ఒక బార్డర్ లాగా వేసేద్దాము అని చెప్పి మొత్తం ఆ సైడ్స్ కింద అంతా కూడా, అంటే ఒక లైన్ కింద అంతా కూడా ఈ Gold strip అంటించేసాను. మొత్తానికి మన బెడ్ మేక్ ఓవర్ అయితే ఫినిష్ అయిపోయిందండి. ముందు ఎలా ఉందో గుర్తుంది కదండి, ఇలా ఉందన్నమాట బిఫోర్. మొత్తం ఒక డార్క్ కలర్ కాంబినేషన్లో అక్కడక్కడ బ్రౌన్ కలర్ డిజైన్ వచ్చి ఇలా ఉంది. దీన్ని మనం కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్నాము. వైట్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అక్కడక్కడ బ్లాక్ కలర్ కనిపిస్తూ ఇలా ఉందన్నమాట. నేను కంప్లీట్గా దాని లుక్ చేంజ్ చేయాలి అనుకున్నాను అండ్ I'm super happy. నాకు అదే పాత మంచం అన్న వైబ్ అయితే అస్సలు రావట్లేదు, ఒక కొత్త మంచం అన్న ఫీల్ అయితే వస్తుంది. కంప్లీట్గా చేంజ్ అయింది. So I'm super happy. మీ అందరికీ ఎలా అనిపించిందో డెఫినెట్గా షేర్ చేయండి. ఎందుకంటే ఫర్నిచర్ మార్చడం అనేది చాలా ఎక్స్పెన్సివ్ విషయం, బట్ దీనికైతే హార్డ్లీ 700 to 800 rupees మధ్యలోనే ఈ మేక్ ఓవర్ అంతా అయిపోయింది. సో మీరు ఓన్లీ మంచమనే కాదండి, దేనికైనా మీ దగ్గర ఉన్న ఫర్నిచర్కి ఏ ఐడియాస్ యూజ్ చేసుకోవచ్చు. సో నా ఈ వీడియో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.